ఇంకెందుకు లేటు, కిచెన్లోకి వెళ్దాం పదండి. ఒక బౌల్ తీసుకుని ఫస్ట్ మైదా పిండిని జల్లించుకుని ఉంచుకోవాలి. ఆ తర్వాత ఆ మైదా పిండిలోనే కొంచెం వంట సోడా, లైట్గా సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ఈలోగా స్టవ్ మీద కొంచెం ఆయిల్ వేడి చేసి ఇందులో వేసుకోవాలి. అలా మరిగే ఆయిల్ వేసేసుకుని బాగా కలుపుకోవాలి. ఒకవేళ ఆయిల్ కాకుండా నెయ్యి యాడ్ చేసుకుంటామంటే నో ప్రాబ్లం, నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. అలా బాగా కలిపేశాక కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటాం అలా ముద్దలాగా రెడీ అవ్వాలి. మన ఛానల్లో సంక్రాంతి కుకింగ్ సిరీస్ అన్నమాట. ఇప్పుడంతా సంక్రాంతే కాబట్టి ఎప్పుడు సంక్రాంతి వచ్చినా ఇవే చేసుకుంటాం కాబట్టి సంక్రాంతి అప్పుడే కాకుండా నార్మల్ టైంలో కూడా ఇలాంటి స్నాక్స్ రెడీ చేసుకుని తినచ్చు. మన ఛానల్లో మీరెవ్వరూ ఇబ్బంది పడకుండా రకరకాల స్వీట్స్, రకరకాల స్నాక్స్ అన్నీ రెడీగా ఉన్నాయి. చెక్కలవని, జంతికలు కానీ, ఇంకా రకరకాల స్వీట్స్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ మీరు చూడాలంటే మన ఛానల్ లోపలికి వెళ్ళిపోండి, Sunitha cookery show. Next ఇలా చపాతీ పిండిలాగా కలిపేసుకున్నాం కదా, కొంచెం ఆయిల్ యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. అండ్ ఇందులో చన్నీళ్ళు మాత్రమే కలుపుకోవాలి, వేడి నీళ్ళు కలపకూడదు. దాని తర్వాత ఒక మిక్సీ జార తీసుకుని పుట్నాలు వేసుకోవాలి. పల్లీలు, బాదం, జీడిపప్పు, నువ్వులు, ఇంకా మీరు యాడ్ చేసుకోవాలనుకుంటే కిస్మిస్ అలాంటివి కూడా వేగించేసుకుని చల్లార్చుకున్న తర్వాత ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకుని ఫస్ట్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకుని రెడీగా ఉంచుకోవాలి. అలా రెడీగా ఉంచుకున్న దాంట్లో కొంచెం యాలకుల పొడి లేదా యాలకులు కూడా యాడ్ చేసుకోవచ్చు. యాలకుల పొడి అయితే మనకి ఈజీగా యాలకులు తినని వాళ్ళు కూడా ఈజీగా తినేయచ్చు. అలా వేసేసాక రుచికి సరిపడా బెల్లం యాడ్ చేయాలి. తీపి ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ బెల్లం ప్లేస్లో పంచదార కూడా యాడ్ చేసుకోవచ్చు. వీటన్నిటిని గ్రైండ్ చేసుకుని పౌడర్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో రెడీగా ఉంచేసుకోవాలి. ముందు ఫ్రై చేసి ఉంచుకున్నాం కదా పల్లీలు, ఆ పల్లీల పైనున్న పొట్టు రిమూవ్ చేసుకుని కూడా ఇలా పౌడర్ లాగా చేసుకోవచ్చు. లోపల స్టఫింగ్ కోసం రెడీ అయిపోయింది కదా, ఇప్పుడు కజ్జికాయలు రెడీ చేసుకుందామా? కొంచెం కొంచెంగా పిండిని తీసుకొని ఇలా చపాతీల షేప్, రౌండ్ షేప్లో చేసుకోవాలి, లేదా మీకు తోచిన సైజెస్లో చేసుకోవచ్చు. కొంచెం కొంచెంగా పిండి యాడ్ చేసుకుంటూ మనం చపాతీస్ ఎలా చేసుకుంటాం అలానే.
అలా అన్నీ రెడీ చేసి పక్కన పెట్టేసుకుని ఉంచుకోవాలి. ఈలోగా కజ్జికాయ షేప్స్ ఉంటాయి కదా, వాటికి ఫస్ట్ ఆయిల్ అప్లై చేసి మనం రెడీ చేసి ఉంచుకున్న చపాతీ షేప్స్ని దాని మీద పెట్టి మనం ముందుగా గ్రైండ్ చేసి ఉంచుకున్న పౌడర్ ఉంది కదా స్టఫింగ్ కోసం, అది ఇందులో టూ సైడ్స్ కావాలంటే టూ సైడ్స్ యాడ్ చేసుకోవచ్చు, లేదా వన్ సైడే కావాలనుకుంటే వన్ సైడ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. వన్ సైడ్ యాడ్ చేసుకుంటే తీపి కొంచెం తక్కువ ఉంటుంది, టూ సైడ్స్ యాడ్ చేసుకుంటే తీపి బాగుంటుంది. సో మీకు తగినట్టుగా మీరు చేసుకోండి. చుట్టూరా వాటర్ అప్లై చేసుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూస్తున్నారుగా ఆ విధంగా మొత్తం అప్లై చేసేసుకొని ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేశాక మీరు కావాలనుకుంటే డైరెక్ట్ ఇలానే డిజైన్ పెట్టేసుకొని వేసేసుకోవచ్చు చుట్టూరా మిగిలినది, లేదు అంటే ఎక్స్ట్రాది రిమూవ్ చేసేసుకోవచ్చు. అలా మొత్తం రిమూవ్ చేసేసి ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాం అన్నీ. నెక్స్ట్ స్టవ్ మీద కడాయి పెట్టి కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసి రెడీగా ఉంచుకున్నాం. ఈలోగా మిగిలిన పిండిని కూడా ఇలా చపాతీల షేప్లో రెడీ చేసి కజ్జికాయలలాగా రెడీ చేసుకుంటున్నాం. అలా రెడీ చేసి ఉంచుకున్న కజ్జికాయ షేప్స్ అన్నిటినీ డీప్ ఫ్రై చేసేసుకోవాలి రెండు వైపులా. అంతే, కజ్జికాయలు టేస్టీ టేస్టీగా రెడీ అయిపోయినాయి. ఈ కజ్జికాయలు మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేశాక ఎలా వచ్చాయనేది మా కమెంట్ సెక్షన్లో రాసి పంపించేయండి. అండ్ ఆల్సో ఈ కజ్జికాయలు మీ రిలేటివ్స్కి కానీ ఫ్రెండ్స్కి కానీ షేర్ చేసేయండి. ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్స్ చేసి, రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట ప్రెస్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేస్తే చాలు, ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్ అన్నీ మీ ముందుకు వచ్చేస్తాయి. మరి ఇంకో వీడియోతో ఇంకో రెసిపీతో మళ్ళీ కలుద్దామా? Until then, stay tuned to Sunitha cookery show. Have a nice day, happy cooking. Thank you so much.